కూటమిలో వైసీపీ నేతల చిచ్చు. అధికారం కోల్పోయాక వైసీపీకి కష్టాలు తప్పడం లేదు. మొదటి నుంచి జగన్కు అండగా నిలిచిన నేతలంతా ప్రస్తుతం తలోదారి చూసుకుంటున్నారు. ఇచ్చిన మాట తప్పారనో లేక రాజకీయ భవిష్యత్తు కోసమో తెలియదు కానీ ఫ్యాన్ పార్టీని వీడేందుకు నేతలు క్యూ కడుతున్నారట. ఇక్కడే కూటమి పార్టీల మధ్య అసంతృప్తులకు దారితీస్తోందట. అపోజిషన్లో ఉన్నది వైసీపీ ఒక్కటే. అధికారంలో ఉన్న కూటమిలో మూడు పార్టీలు ఉన్నాయి. జంప్ అయ్యే ప్లాన్లో ఉన్న నేతలు కుదిరితే సైకిల్ సవారీ, కాకపోతే గ్లాస్ పట్టుకుని టీ తాగేందుకు సిద్ధమవుతున్నారు. అక్కడ కూడా వర్కౌట్ కాలేదంటే కాషాయ కండువా కప్పుకునేందుకు కూడా వెనకాడటం లేదట. దీంతో తెలుగు తమ్ముళ్ళు తలలు పట్టుకుంటున్నారట. ఇప్పుడు కూడా వారి పెత్తనమే భరించాలా అని నాయకుల్ని నిలదీస్తున్నారట తెలుగు తమ్ముళ్ళు. అపోజిషన్లో ఉన్నప్పుడు తమపై కేసులు పెట్టించి వేధించిన నేతలను ఇప్పుడు అధికారం కోసం వస్తానంటే ఎలా చేర్చుకుంటారని ప్రశ్నిస్తున్నారు. ఎన్నికల ముందు ఏ నేతలైతే కూటమిని తీవ్రంగా విమర్శించారో వారే ఇప్పుడు చేరడానికి సిద్ధమవడం, అధినేతలు కూడా ఓకే చెప్పడంపై లోకల్ లీడర్లు ఆగ్రహంతో రగిలిపోతున్నారట. అధికారంలో ఉన్నా లేకున్నా తాము జెండాను మోస్తున్నామని, కండువలు మార్చే వలస నేతలకు అవకాశమిస్తే తమ పరిస్థితి ఏంటని వాపోతోందట క్యాడర్. టీడీపీ క్యాడర్ లీడర్లలో ముఖ్యంగా ఈ అభిప్రాయం వ్యక్తమవుతోందట. ఏలూరులో ఆళ్లనాని చేరికకు అంతా సిద్ధమైనా లోకల్ లీడర్లు అభ్యంతరం తెలపడంతో టీడీపీ అధినేత చంద్రబాబు ఆయన జాయినింగ్ను ప్రస్తుతానికి పక్కన పెట్టేశారు. అలాగే పసుపు కండువా కప్పుకునేందుకు ఆసక్తి చూపిన పలువురు నేతలకు టీడీపీ నో ఎంట్రీ చెప్పేయడంతో జనసేనలో జాయిన్ అవుతున్నారట. అక్కడా కుదరకపోతే భారతీయ జనతా పార్టీలోకైనా వెళ్తున్నారట. ఇది టీడీపీ నేతలకు, కార్యకర్తలకు ఏమాత్రం నచ్చడం లేదట. కూటమిగానే ఉంటూ మూడు పార్టీలు తమ బలం పెంచుకునే ప్రయత్నాలు చేస్తున్నాయి. వైసీపీని ఇంకా వీక్ చేసే ప్రయత్నంలో భాగంగా కూటమిలో పార్టీలు స్ట్రాటజీ ప్రకారం జాయినింగ్స్ చేసుకుంటున్నట్లు టాక్ వినిపిస్తోంది. అయితే చేరికలపై ఆయా నియోజకవర్గాల్లోని టీడీపీ నేతల నుంచి తీవ్రస్థాయిలో నిరసన వ్యక్తమవుతుండడంతో ఇష్యూగా మారింది. గత ఐదేళ్లు తమను ఇబ్బంది పెట్టిన నేతలు ఇప్పుడు టీడీపీలో చేరుతామన్నా చంద్రబాబు చేర్చుకునేందుకు సిద్ధమైనా తెలుగు తమ్ముళ్లు మాత్రం అసలు ఒప్పుకోవడం లేదట. ఒకవేళ జనసేన బీజేపీలో చేరినా ఊరుకునే ప్రసక్తే లేదంటూ వార్నింగ్ ఇచ్చేస్తున్నారు తెలుగు తమ్ముళ్ళు. అయితే చేరికలపై స్థానిక నేతల నుంచి వ్యతిరేకత వ్యక్తమవుతుండడంతో త్వరలోనే మూడు పార్టీల అగ్రనేతలు భేటీ కావాలని నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తోంది. కార్యకర్తలు నేతల అభిప్రాయాలకు భిన్నంగా ఎవరినీ చేర్చుకోవద్దని, చేరికలు తప్పదనుకుంటే ఆచితూచి అడుగులు వేయాలని డిసైడ్ అయినట్లు టాక్ వినిపిస్తోంది. త్వరలోనే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ Andhrapradesh బీజేపీ చీఫ్ దగ్గుబాటి పురంధేశ్వరితో ప్రత్యేక భేటీ నిర్వహించి చేరికలపై ఒక అవగాహనకు రావాలని ఫిక్స్ అయ్యారట. చంద్రబాబు ప్లాన్తో చేరికల ఇష్యూ చల్లబడుతుందా లేక అసంతృప్తుల మధ్య జాయినింగ్స్ కొనసాగుతాయా అనేది చూడాలి మరి.